నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం ఇందూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మహంకాళి, యువజన కాంగ్రెస్ బస్వరాజ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిన మెజారిటీ కంటే డబుల్ మెజారిటీ ఇప్పుడు సురేష్ షెట్కార్ మన గ్రామ ప్రజలు అందరం కలిసి మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టికి తీసుకువెళ్లి అలాగే ఎంపీని గెలిపించుకొని మన ఇందూర్ గ్రామం యొక్క సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికి మనం సాయం చేస్తాం ఖచ్చితంగా మన సార్ అన్న అండదండలతోని. మరి ఎందుకంటే సార్ మనకు మూడు నెలలు నాలుగు నెలలు అవుతున్నది. దయచేసి ఎవరు కూడా నారాజు కావద్దు మన కార్యకర్తలు కూడా. ఎందుకంటే నాలుగు నెలలు నాలుగే నెలలు అవుతున్నది, ఎవరికి ఏం రాలేకుండా చనొచ్చు. ఎందుకంటే పింఛన్లు అడుగుతున్నారు. పింఛన్లు అంటే ఎప్పుడైతే ఎలక్షన్ల కోడ్ వచ్చిందో ఆ పింఛన్ అప్పటి నుంచి లా
నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మనకు ఒక లక్ష్యం అంటూ ఉన్నది. అదేంటంటే గతంలో మన శ్రీధర్ సార్ గురించి ఎంత పకడ్బందీగా రాత్రింబవళ్ళు యూత్ కానీ, మహిళలు కానీ, మన పెద్ద మనుషులు కానీ అందరూ పకడ్బందీగా ఆలోచించి ఏ ఓటు ఏ విధంగా మలుచుకోవాలి, అవతలికి వెళ్ళే ఓటు యువతలకి ఏ విధంగా మలుచుకోవాలి, లోటుపాట్లను సవరించి అన్ని విధాలుగా మన జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఒక సీసీ రోడ్డు తక్కువ నిధులతోని ఇచ్చిన దాన్ని తొందరగా పూర్తి చేసుకొని ఈరోజు గ్రామంలో మొట్టమొదటిగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక సీసీ రోడ్డు పూర్తి చేయడం జరిగింది. అట్లాంటిది ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి ఇప్పుడు మార్గం సుగమం చేసుకున్నాం. అట్లాంటి సమయంలో మనం సార్కు
మా పంచాయతీ కార్యదర్శి తీసుకుంటాడు, తీసుకుని ఆయన దగ్గర పెట్టుకుంటాడు. కానీ మండల ఆఫీస్లో మాత్రము ఎండిఓ ఆఫీస్లో మనము పింఛన్ ఫామ్ ఇస్తే కూడా వాళ్ళు నెట్లో కొడతలేరు, అది లాక్ చేసారు అన్నట్టు. మనకి ఏ విధంగా అయితే రైతు బంధు పైసలు అవి ఇవి బ్యాంకులలో లాక్ చేస్తున్నారో ఆ విధంగా పింఛన్ రాకుండా ఈ ఎలక్షన్ సందర్భంగా ఆపేసారు. ఖచ్చితంగా పింఛన్లు కొంతమంది భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మన ఇప్పుడు బాబాయ్ అసంటోళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి కూడా ఏజ్ మిస్టేక్లా ఒకప్పుడు ఆధార్ కార్డు పొరపాటున చిన్నోళ్ళకి వచ్చింది, పెద్దలకు వచ్చింది అంటారు. వాస్తవమే, ఆధార్ కార్డులో పెద్ద ఏజ్ ఉండట్లా వాళ్ళకి వచ్చింది, ఏజ్లో పెద్దోళ్ళు ఉన్నారు, పాపం వాళ్ళు బాధపడుతున్నారు. అప్పుడు చంద్రాయ అంటే ఆయన ఉన్నాడు, వాళ్ళకందరూ చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా ఎలక్షన్లో అయిపోగానే ఈ కోడ్ అయిపోగానే మనకు ఖచ్చితంగా సారుకు చెప్పి మన మండల ఈ విషయం మన వీరి విషయం ఉన్నది, మనం అందరూ కూడా ప్రతి ఇంటికి పోయి మనం మాట్లాడదాం. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీ మనం గెలుచుకుంటే మన సారు కూడా విలువ ఉంటుంది, మన సారు ఇన్ఛార్జ్ కాబట్టి. ఎందుకంటే మనము ఇంకా మున్ముందు కూడా డెవలపింగ్ గురించి ఎంపీ గెలిస్తే మనకి ఇంకా కొన్ని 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 వస్తుంటాయి, అభివృద్ధి చెందుతుంటాం. అందుకని ఎంపీని కూడా మనం గెలుచుకుందామని సభాముఖాన్ని తెలియజేసుకుంటూ వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.